ప్రయత్నం చేయడంలో యువత ఓడిపోకూడదు. భీశెట్టి బాబ్జీ ఘనంగా జాతీయ యువజన దినోత్సవం. అండర్ స్కోర్ ప్రయత్నం చేసి ఓడిపో కాని ప్రయత్నం చేయడంలో మాత్రం యువత ఓడిపోకూడదని స్వామి వివేకానంద నేటి తరానికి ఇచ్చిన పిలుపుని, స్ఫూర్తిని మరిచిపోరాదని జిల్లా పౌర వేదిక అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ అన్నారు. ఆదివారం స్వామి వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ హిజ్రాస్ అసోసియేషన్ దవడ కొండబాబు అధ్యక్షతన దుర్గమ్మ గుడివద్ద జరిగిన విజయనగరం జిల్లా స్వచ్ఛంద సంస్థల ప్రతినిధుల, దివ్యాంగుల ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా భీశెట్టి మాట్లాడుతూ విశ్వాసమే బలం, బలహీనత మరణమని చెప్పిన గొప్ప తాత్వికుడు వివేకానందుడని, ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దాని వల్ల లభించే ప్రతిఫలం అంతే తేయగా ఉంటుందని చెప్పి యువతకు దిశానిర్దేశం చేశారని భీశెట్టి అన్నారు. యువజన, మహిళా సంఘాల ప్రతినిధులకు స్వామి వివేకానంద సరికొత్త మార్గాన్ని నిర్దేశించారని, వెలిగే సూర్యుడ్ని చూసి చీకటి భయపడుతుందనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని భీశెట్టి అన్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ హిజ్రా అసోసియేషన్ నుండి జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని వారిని అభినందించారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో కొండబాబు పనిచేస్తున్నారని కితాబిచ్చారు. జిల్లాలో సేవలు అందిస్తున్న యువజన సంఘాల ప్రతినిధులను సత్కరించిన ఈ సమావేశంలో శ్రీమతి అరుణమ్మ, మీనా నాయక్, మాతృభూమి సేవాసంఘం అధ్యక్షుడు ఇప్పలవలస గోపి, పౌరవేదిక ప్రతినిధి తాడేపల్లి నాగేశ్వరరావు, బలరాం, నరసింహానంద భారతి స్వామీజీ, మమ్ముల తిరుపతిరావు, స్రవంతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.